గర్భాలయంలోకి చేరుకున్న భక్తులు గర్భాలయంలో కొలువైన శ్రీ గోకర్ణనాథ్ స్వామిని దర్శించుకుని అలౌకికమైన ఆనందానికి లోనవుతారు. స్వామిని దర్శించుకుని మనసా వాచా కొలుస్తారు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ.
నిత్యం భక్తులతో రద్దీగా ఉండే ఈ దివ్యాలయ శోభ వర్ణనాతీతం.
నమః శివాయ, హర హర భోలే నమః శివాయ.
ఆలయంలో శివుడు లింగాకృతిలో చాలా దిగువన బావివొరల్లో ఉన్నట్లుగా ఉంటాడు.
హర హర భోలే నమః శివాయ.
అర్చకుల ప్రమేయం లేకుండా స్వయంగా భక్తులే పుష్పాలతో, ఆకులతో, క్షీరద్రవ్యాలతో పూజలు అభిషేకాలు నిర్వర్తించుకునే పవిత్రస్థలి కావడంతో ఎప్పుడూ భక్తుల సందోహంతో కిటకిటలాడుతూ ఉంటుంది.
భోలే నమః శివాయ. ఓం నమః శివాయ,
భక్తులు ఆకులు, పూలు, పళ్ళు సమర్పించుకుంటూ అభిషేకాలు చేస్తూ అగరు ధూపాలతో, దీపాలతో స్వామిని కొలుచుకుంటుంటారు. ఈ ప్రాంతంలో తలవంచి నమస్కారాలు చేస్తుంటారు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ.
జాలీ తొలగించి అట్టడుగున ఉన్న శివలింగమూర్తిని స్వచ్ఛ జలస్నానితుణ్ణి చేసి పైన ఇనుపజాలీని తిరిగి అమర్చి ప్రాంగణంలోని భక్తులు స్వయంగా అభిషేకాలు, పూజలు కావించుకునే వీలు కల్పిస్తుంటారు.
గంగాధరాయ శివ గంగాధరాయ, హర హర భోలే నమః శివాయ. ఓం నమః.
ఈ క్షేత్రం చోటా కాశీ అంటే చిన్న కాశీగా విశిష్టతను సంతరించుకుంది. అలాగే గోకర్ణ ఆకారంలో శివలింగం ఇక్కడి ప్రాంతాన్ని అనుసరించి గోల గోకర్ణనాథ్గా ప్రశస్తమైంది.
చోటాకాశీ పేరిట ఈ క్షేత్రం విశిష్టతను సంతరించుకుంది.
ఆలయంలోని ఈశ్వరుడిని రావణుడు తెచ్చి స్థాపించాడు. ఈ లింగం గోవు చెవి ఆకారంలో ఉండటం విశేషం. అందుకే గోకర్ణనాథునిగా శివుడు పూజలందుకుంటుంటాడు.
చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః.
ఇప్పటికీ శివలింగం పైభాగాన రావణుడు అదిమిన బొటనవ్రేలు గుర్తు కనిపిస్తుంది. గోకర్ణ ఆకారంలో శివలింగం ఇక్కడి ప్రాంతాన్ని అనుసరించి గోల గోకర్ణనాథ్గా ప్రశస్తమయ్యింది.
పూజితాంఘ్రి సరోరుహం దేవసింధుతరంగశీకర సిక్తశీతజటాధరం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై.
ఏటా చైత్రమాసంలో చేతి మేళా పేరిట నెల రోజులు ఇక్కడ వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. అలాగే మహాశివరాత్రి సందర్భంగా జరిగే విశేష పూజాధికాలకు వేలాది మంది భక్తులు తరలివస్తారు. ఆ సమయంలో ఈ ఆలయమంతా శివమయంగా కనిపిస్తుంది. ఎక్కడ చూసినా శివనామ స్మరణతో అదో శివలోకాన్ని తలపిస్తుంది.
ఏటా చైత్రమాసంలో చేతిమేళా పేరిట నెల రోజులపాటు ఇక్కడ వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి.
త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
మహాశివరాత్రి సందర్భంగా జరిగే విశేష పూజాదికాలకు అనేక మంది భక్తులు తరలివస్తుంటారు.
త్రిశాఖైః బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం.
భూతనాథ మందిరాన్ని భక్తులు దర్శించి కొలుస్తారు. ఇక్కడగల అద్భుత శివలింగం మరెక్కడా లేదు. కాశీక్షేత్రంలో జరిపే విధంగానే గోల గోకర్ణనాథ్లో స్థిరపడిన శివునికి విశేష అర్చనలు, అభిషేకాలు విశేషించి మహాశివరాత్రికి అశేష భక్తజన సందోహం మధ్య జరుగుతాయి.
కోటికన్యా మహాదానం తిలపర్వతకోటయః కాంచనం శ్రీలదానేన ఏకబిల్వం శివార్పణం. కాశీ
కాశీలో వలనే గోల గోకర్ణనాథ్ క్షేత్రంలోనూ నది ఒడ్డున పితృదేవతలకు పవిత్ర పిండ ప్రదాన కార్యాలు నిర్వర్తిస్తుంటారు.
ఏకబిల్వం శివార్పణం.
ఛోటా కాశీగా ప్రసిద్ధమై మంగళాకారుడిగా శివుడు ఇక్కడ స్థిరపడినందువల్లే ఈ క్షేత్రానికి ఇంత వైశిష్ట్యం.
మనోబుద్ధ్యహంకారచిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వే న చ ఘ్రాణనేత్రే న చ వ్యోమ భూమిర్న తేజో న వాయుః చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం.
శివోహం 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 శివోహం.